హలో సార్ మీరా నమస్తే సార్ ఏమయ్యా జాగింగ్ కి వేళా పాల ఉండదా నీకు చూడాలనిపించింది వచ్చేసాను సార్ అదే అదే చేయాలనిపించింది వచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లమా సార్ హెల్ప్ చేయమంటారా పర్లా మనకి మనకి ఎన్నెన్నో ఉండదు సార్ పందం పందమే ఏదన్నా చూడడం అండి తప్పుకోండి సార్ సార్ ఇదేదో చాలా పెద్ద ప్రాబ్లం లాగా ఉంది మెకానిక్ రావాల్సిందే సార్ నేను ఎక్కడైనా డ్రాప్ చేయాలా నేను డ్రాప్ చేస్తాను సార్ అక్కర్లేదు నువ్వు వెళ్తా ఏ నా బైక్ ఎక్కడదా సార్ అంతేలేండి పెద్ద పెద్ద కాలంలో తిరిగే మీకు మా బైక్లు సైకిళ్ళు ఏమంతాయి నీ బైక్ ఎక్కడుంది సార్ ఆ టర్నింగ్ ఉంది మీరు ఇక్కడే ఉండండి తీసుకు మీ బైక్ ఒక గంట కావాలి ప్లీజ్ సార్ గంట బైక్ కావాలా ఏమయ్యా ఎవడన్నా రోడ్లో లో బైక్ ఆపేసి లిఫ్ట్ అడుగుతాడు నువ్వేంటి బైక్ అడిగేస్తున్నావు అవసరం అటువంటిది సార్ ప్లీజ్ సార్ పాతికి వేల బైక్ అడగగానే ఇచ్చేస్తారా ఏంటి పాతిక సంవత్సరాల తో మా నాన్నని బైక్ ఇచ్చిన అవకాశం దొరికింది సార్ పాతిక వేల దూరాన్ని పాతికి వేలతో వేల కట్టుకుని సార్ మీకు ఎంత డబ్బు కావాలంటే అంత తీసుకోండి సార్ బైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్ సార్ బ్రదరు మీ దగ్గరే ఉంచు ఫాదర్ ఎమోషన్ తో ఇక్కడ టచ్ చేసావు తీసుకెళ్ళు థ్యాంక్ యూ సార్ రండి తింటారా చిన్నప్పుడు నేను మా నాన్న తెగ తినేవాళ్ళం పీచ్మిఠాయే కాదు చిన్నప్పుడు జ్ఞాపకాలు కూడా చాలా తీయగా ఉంటాయి సార్ కూడా తీసుకోవలేదా అంటే తింటే అయిపోతుందని అడగండి సార్ ఆ రోజు అమ్మాయి చేసిన ఛాలెంజ్ చూస్తుంటే నీ మీద ప్రేమ ఉందో నీతో గొడవ ఉందో నాకు ఇప్పటికే అర్థం కావాలేసినట్టున్నాడు అంటే గొడవలు అంటే అవును సార్ మీది కూడా లవ్ మ్యారేజ్ అని విన్నాను మీకున్న అనుభవంతో నాకేమైనా టిప్స్ ఇవ్వచ్చు కదా సార్ బండి ఆపు సార్ ఏమైంది సార్ చూడు చిన్నప్పటి నుంచి కొట్టిన తిట్టిన అమ్మా ఎందుకు ప్రేమిస్తాం వాళ్ళ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి నీ ప్రేమలో నిజాయితీ ఉందా ప్రేమిస్తున్నాననే మాటలో ప్రేమనిస్తున్నాననే అర్థం ఉంది ఇవ్వు ఆ తర్వాత ఇంకెవరి టిప్స్ వరకు అవసరం లేదు అమ్మ గురించి మాట్లాడతారనుకుంటే నాన్నేంటి ఇలా అనేసాడు ముందు మనం బేబీ గురించి ఆలోచిద్దాం ఈ టైంలో రిస్క్ ఏమో లైఫ్ లో రిస్క్ చేయబోతే మిగిలేదు రస్క్ మాత్రమే దేని మత్తు పొగటెలా ఉంది తినేపుడో ఆ ఐనిలో చూడలేదే కంట్రోల్ కంట్రోలర్ తిట్టు కంట్రోలర్ తిట్టు ఇక్కడ నేనే ఇక్కడ లేకపోతే నీ కోసం పవన్ కళ్యాణ్ ప్రభాస్ వస్తారా తిక్క తిక్కగా మాట్లాడుకు ఎందుకు వచ్చావు పెళ్లి చేసుకుందాం అన్నాగాదా పెళ్లి చేసుకుందాం నిన్ను పిక్చర్ పెళ్ళేంటి ఆ మరి లవ్ అన్నాదా లేచిపోదా ఏంటండి ఇంటర్లేజ్పేది నేను రాను వస్తే తీసుకెళ్తా లేదంటే మోసుకెళ్తా కల్తా ఇలా ఇలా ఈ అమ్మాయిలు ఓరో ఫాం పన్నంత స్పీడ్ గా లవ్ పడితే బాగుండు సారీ బేబీ కష్టానికి బయపడేవాడు ప్రేమించే కొద్దని పెద్దయిన చెప్పాడు అందుకే రిస్క్ చేస్తానా నాకు కేర్ఫుల్ సార్ ముక్కు తెలియదే స్టిల్ సర్ ముక్కుకేన బ్లాస్టర్ ముక్కుకేసింటే నీకు అసలు బుద్ధుందా నాకు ముందే తెలిసినా నువ్వు ఒక పెద్ద వెదవ్వని నీ అసలు రంగు నువ్వే బయట పెట్టుకున్నా నువ్వే కాద్రా నీ మగాళ్ళంతా అయితే ఏ ఆడాలంటే చులకనా మా గోల్స్ గోల్స్ కావా మా అంబిషన్స్ అంబిషన్స్ కావా నా డ్రీమ్స్ ని పట్టించుకోకుండా నన్ను డిస్టర్బ్ చేసావనే ఆ రోజు నిన్ను పెళ్ళిలో ఇరికించాను నువ్వేం చేసినా నేను నిన్ను పెళ్ళి చేసుకోను వెళ్ళిపో అయిపోయిందా నువ్వు తిట్టాలనుకున్నంతా తిట్టేసావా నాకు మాటలతో మాయ చేయడం రాదు మోసం చేయడం అస్సలు రాదు కానీ ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తాను ఒకసారి అది చూడు Bigger ni goal ni life ni ambition uh, all the best uh, well, thank you all the best thanks bye <laughs> mm, congratulations thank you thank you so much i'm so happy now <laughs> I'm sorry నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను ఇట్స్ ఓకే మన ఇద్దరు లేచిపోదామా వాట్ యాక్చువల్లీ ఐ లవ్ యు ఎటన్నా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందాం వెళ్ళిపోదామా హ్యాపీగా ఉందామా అర్థం కాలేదు ఇప్పుడు మనం వెళ్ళిపోతే దూరం అయితే నీ ఫ్యామిలీయే కాదు నా ఫ్యామిలీ కూడా నీ ఫ్యామిలీనా మహేంద్ర రెడ్డి ఎవరో కాదు మా నాన్న నేను ఇక్క ఏం పీకుతున్నారా ఎవడో వచ్చి అమ్మాయిని లేపుకెళ్తుంటే యూ డూ సిగో ఇందులో వాళ్ళు తప్పే లేదు రాజీవ్ రెడ్డి ఆడపిల్లని పెంచే పద్ధతిది కాదు అవుందత్త ఆ రోజు ట్యాట్ చెప్పబట్టి నేను ఈ పంద్యానికి ఒప్పుకున్నా ఇప్పుడు ఆ అమ్మాయి లేచిపోయిందంటే మన పరువు ఏం కావాలి మరే బాబు ఎన్ని హోప్స్ పెట్టుకున్నాడు పెళ్లి మీద కంట్రోల్ లేకపోతే కూతురే కాదు ఒక గోడ కూడాద్ది అయినా ఇంకేం పరువులే బాబు పాపే లేచిపోయినాక లేచిపోలేదు తీసుకెళ్ళాను లేచిపోవడానికి తీసుకెళ్ళడానికి చాలా తేడా ఉంది నేను తన్ని తీసుకెళ్ళాను సితారా కాంపిటీషన్ ఉంది నాన్న అని చెప్పేంత ఫ్రీడమ్ మీ కూతురికి మీరు ఇచ్చుంటే ఇలా జరుగుండేది కాదు సార్ మీ కూతుర్ని మీకన్నా డబ్బున్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే తన సంతోషపడదు సార్ తండ్రిగా మీరు తన గోల్స్ని అంబిషన్స్ని ని గుర్తించినప్పుడే ఆనందపడుతుంది ఆడపిల్ల తండ్రికి నిజమైన గెలుపు కూతురు ఆనందం సార్ పిల్లల్ని పెంచడం అంటే టైంకి అన్నం పెట్టడం కాస్ట్లీ బట్టలు కొని పెట్టడం కాదు సార్ వాళ్ళని ప్రేమించడం అర్థం చేసుకోవడం వాళ్ళ జీవితంలో ఎదురే బాధల్ని కష్టాలని గెలిచేలా తయారు చేయడం అసలు నువ్వెవడు వీరా మా ఇంటికి వచ్చి నీతులు చెప్పడానికి ఇది మా పర్సనల్ మ్యాటర్ ఆ అమ్మాయి మా ఇంటికి కాబోయే కోడలు అంత లేదు పెద్ద అది వచ్చే డర్బీ కబుక్ డిసైడ్ అవుద్ది కానీ ఒక మాట చెప్పనా అనుమానం ఉన్న చోట ప్రేమ ఉండదు ప్రేమ లేని ఇంట్లో అమ్మాయి ఎలా ఉంటుంది కోడలుగా అత్తారింటికి వచ్చిన అమ్మాయి ఇక్కడ నాకేం కాదనే ధైర్యంతో ఉండాలి సార్ ఎవరేమంటారన్న భయంతో కాదు నువ్వు నాకు ప్రతి విషయంలో బాగా తెలుసురా ఇక్క నుంచి నువ్వు వేసేస్తా పిల్లల్ని పెంచడం అంటే టైం టైంకి అన్నం పెట్టడం కాస్ట్లీ బట్టలు కొని పెట్టడం కాదు సార్ వాళ్ళని ప్రేమించడం అర్థం చేసుకోవడం వాళ్ళ జీవితంలో ఎదురయ్యే బాధల్ని కష్టాలని గెలిచేలా తయారు చేయడం అమ్మా లక్ష్మి ఏంటన్నానా ఏదో అప్లికేషన్ తీసుకొచ్చావు కదా తీసరా వాట్ ఒక్క నిమిషం పైలట్ అవాలనే గా అనుకున్నా నీకు ఇస్తayım థాంక్యూ సో మచ్ నానా ఉచో పద సే నాకు ఎందుకు అమ్మాయికి అబ్బాయి కరెక్ట్ అనిపిస్తుంది ఇంటి నుంచి తీసుకెళ్లిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా తిరిగి తీసుకొచ్చాడంటే నిజంగా అమ్మాయిని ప్రేమిస్తున్నాడు మీకు వాటి ప్రేమ కనిపిస్తుంది నాకు వాటి ప్లాన్ కనిపిస్తుంది డాడ్ ప్లాన్ అవును డాడ్ ఇట్స్ అ ప్లాన్ లేపుకెళ్లి పెళ్లి చేసుకుంటే తండ్రి ఆస్తిలో వాటా రాదు అదే వాళ్ళ నాన్న కాళ్ళు కడిగి పెళ్లి చేస్తే వందల కోట్ల ఆస్తి వస్తుంది అందుకే తిరిగి తీసుకొచ్చాడు నేను వాడి ప్లేస్లో ఉంటే ఖచ్చితంగా వెనక్కి తీసుకొచ్చేవాడిని కథ కోట్లాస్తిని వదులుకొని అమ్మ కోసం వెళ్ళిపోయిన మీదే నాకు ఇన్స్పిరేషన్ వీడు మామూలు కాదు ఎక్కడ కొండాలో అక్కడ కుట్టాడు నాకు ఆస్తి కంటే అమ్మాయే ఇంపార్టెంట్ ఆడు ఏమనికుంటున్నాను ఈ కొడుకు ఆ అమ్మాయికి వాడే కరెక్ట్ అంటాడేంటి అమ్మయ్య బూడిది మోడల అనడానికి కారణం నువ్వే నిన్న తీసుకొచ్చింది నా కొడుక్కి వాడి కొడుకు మీద ఉన్న ప్రేమని చంపేయడానికి వాడి దృష్టిలో నువ్వు మంచోడివైపోవడానికి కాదు ఏ వాడి కొడుకు నడిస్తే ఏమొస్తుంది రా నాకు పది కోట్లు పదిహేను కోట్లు అదే దాన్ని చేసుకుంటే వందల కోట్లు మోర్ దాన్ హండ్రెడ్ కోర్సెస్ వాట్ అయ్యా నువ్వు ఇచ్చి పది కోట్లు కాదు కావాలంటే నేనే నీకు డబ్బే తెలుస్తాను బట్ ఐ నీడ్ దట్ గర్ల్ అది నాకు కావాలి నీకు రైట్ నాకు నచ్చిన దాని కోసం అవతలలోని చంపైనా సరే సాధించుకుంటా అది నువ్వైనా సరే నీ కొడుకైనా సరే నీ ఆవేశం నా మీద కాదు ముంద అమ్మాయిలవ్వరి సంగతి చూడు సార్ ఇక్కడ కూర్చోం సార్